అయితే మీరు ప్రశ్న అడుగుతారు, నాకు తెలుసు. ఇంట్లో గర్భిణి ఉంటే, వృద్ధులుంటే, రోగగ్రస్తులుంటే వేదం మినహాయింపించింది. అటువంటి వారెవ్వరినీ ఆపవలసిన అవసరం ఉండదు. పసిపిల్లల తల్లులున్నా అటువంటి వాళ్ళెవ్వరినీ ఆపమని శాస్త్రం చెప్పలేదు. మనం సరిగ్గా చదవకుండా శాస్త్రము కఠినమని వంక చెప్పకూడదు. నువ్వు అసలు ముందు చదివితే నీకు శాస్త్రం ఎంత మృదువుగా ఉందో అర్థం. చదవకుండా నీ పుర్రెకి ఏదో ఓ మాట తట్టిందని విమర్శ చేస్తానంటే రెండు చేతులు ఎత్తి నమస్కారం అంతే, దానికి ఇంకా వాదన లేదు. కాబట్టి అతిథి భోజన శిష్టాన్న భోజులు తెరివిచ్చి తగిన వారలకు ప్రదక్షిణముగా నరుగుదురు. ఆ వెళ్ళేటప్పుడు ఆయన ఎందు ఒక గౌరవం ఉంటుంది. ఆయన కొంతమందికి దారి వదిలేస్తుంటాడు, వాళ్లతో చొరబడడం. నిజంగా నాతో కొంత కొంతమంది అంటూ ఉంటారు, అమెరికా నుంచి వచ్చామండి, అమెరికాలో ప్రతిదానికి క్యూ పాటిస్తారు, ఇండియాలో అది ఉండదండి, అదే చికాకండి అంటే. ఇండియాలో ఉండదంటే ఇండియా మట్టిదా తప్పు, నీది తప్పు. ఇండియాలో ఎవడొద్దన్నాడు క్యూలో నిలబడ నిలబడద్దని చెప్పారు ఎవరైనా నిన్ను? ఈ దేశానికి ఎందుకు అప్రతిష్ట చేస్తావు? నీ ప్రవర్తన వల్ల అలా చేసి దేశం పేరు ఎందుకు పాడు చేయాలి? ఇక్కడ నించోవద్దన్నారా క్యూలో నిన్ను? ఇక్కడ నించో, ఈ దేశానికి గౌరవం తీసుకురా. గంగలేని దేశం దేశమా అని భీష్ముడు అన్నాడు. నువ్వేమో ఈ దేశాన్ని విమర్శించడానికే. ఇక్కడెవడు నించోవద్దన్నాడు క్యూలో? ఎవరికి త్రోవ ఇవ్వాలో వాళ్ళకి త్రోవ ఇస్తే వాడు ధర్మాత్ముడు అన్నాడు. ఎంత పెద్ద పెద్ద మాటలండి. పది మంది గురించి ఆలోచించడం అంటే ఇదే. అయితే శాస్త్రం ఎవరికి త్రోవ ఇవ్వాలని చెప్పిందో తెలుసా? స్త్రీలు ఉన్నారనుకోండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళు ఏదో చీకటి పడిపోతోంది, వాళ్ళని ఉంచి ముందు వెళ్ళిపోవడం ఇబ్బంది కాబట్టి స్త్రీలు కనబడితే ముందు వాళ్ళని అనుమతించాలి. అందుకే ఇప్పటికీ వెంకటేశ్వరుడికి సుప్రభాత సేవ అవగానే ముందు సువాసినులు వదులుతారు. మనం కూడా వెంకటేశ్వర వైభవోత్సవాల్లో ముందు సువాసిని దర్శనం అని చెప్పి వదిలిపెట్టేస్తాం. స్త్రీల పట్ల ఆ మర్యాద ఇస్తాడు, చొరబడడం. అంతేకాని వాళ్ళు వెడుతుంటే తను తోసుకుని వాళ్ళతో వాళ్ళ వాళ్ళని పక్కకి తోసేసి తాను ముందుకు వెళ్ళడు. మర్యాదతో వాళ్ళు వెళ్ళడానికి చోటిచ్చి ఆగుతాడు. వాడు ధర్మాత్ముడని గుర్తుపట్టు ధర్మరాజా. ఎంత చిన్న చిన్న విషయాలు పట్టుకున్నాడండి భీష్ముడు. అలాగే వృద్ధులు ఉంటారు, వాళ్ళ గురించి ఆలోచించాలి. వాళ్ళ గురించి ఆలోచించకుండా వెళ్ళే వాళ్ళు ఉంటాడు, వాడిని భగవంతుడు ఇష్టపడడు. తిరుమలలో క్యూ కాంప్లెక్స్లో గదులు తెరుస్తారు, పాపం అందులో పెద్దవాళ్ళు ఉంటారు. ఆ పెద్దవాళ్ళు గబగబా పరిగెత్తలేరు వైకుంఠంలో, కొంచెం మెల్లిగా నడుస్తూ ఉంటారు. వాళ్ళని దాటి పరుగులు పెట్టి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు పాపం ముందొచ్చి ముందు కూర్చున్నా ఓపిక ఉండదు, గబగబా వెళ్ళలేక వెనక వాళ్ళందరూ వెళ్ళిపోతుంటే ఆ భర్త కొడుకు అమ్మ రామ్మ రామ్మ అంటుంటే ఓపిక లేదు, నడవలేదు. నడవలేక వెనకనున్న వాళ్ళందరూ వెళ్ళిపోతుంటే ఆవిడ ఎంత చిన్నబుచ్చుకుంటుందో. ఏమి నీ తల్లి లాంటిది కాదు, వృద్ధులైతే వెనకాతల నడవలేవు, ఆపేస్తారా, దర్శనం ఇవ్వరా? ఎందుకు ఇవ్వరు? కానీ మనమేమో వృద్ధుల్ని దాటి పరిగెత్తి వెళ్ళిపోయి వెంకటేశ్వర దర్శనం చేస్తే ఆయన మన అనుగ్రహించేస్తాడనుకుంటే భీష్మాచార్యులు వారి దృష్టిలో అది ధర్మమా? కాదు. వృద్ధులు ఎక్కడున్నారో వాళ్ళకి అవకాశమే. ఎందుకంటే శరీర పటుత్వము లేదు, అలా తోసేస్తే వాళ్ళు పడిపోతారు. పది మాటలు అలా జరిగితే ఎక్కడికి వెళ్ళడానికి వాళ్ళు భయపడతారు. వాళ్ళకి ఎలా అవకాశం? నువ్వు పెద్దలని గౌరవించడం సమాజంలో ధర్మానికి పరాకాష్ట. అప్పుడు కదా మనిషి వ్యక్తిత్వానికి గౌరవం. కాబట్టి పెద్దలను గౌరవించాలి. పెద్దలను అంటే వయస్సులో పెద్దలను, జ్ఞానవృద్ధులను, జ్ఞానమున్నవారు ఉంటారు, ధర్మాత్ములు ఉంటారు, వారిని గౌరవించాలి. ఇంటికి వెళ్ళావు, తండ్రి గొప్పవాడు, తండ్రిని గౌరవించాలి, అన్నని గౌరవించాలి, తల్లిని గౌరవించాలి. వదిన ఉంటుంది, ఒక్కొక్కసారి మరిది కన్నా వదిన వయస్సులో చిన్నదై ఉంటుంది. అనేక సందర్భాల్లో మీరు చూస్తుంటారు, వదిన గారి వయస్సు మదిరి మరిది కన్నా కూడా చిన్నది ఉంటుంది. అయినా కూడా వదిన తల్లితో సమానం, వదిని వదినని గౌరవించాలి. వాళ్ళకి ముందు నడిచేటటువంటి అవకాశం కల్పించాలి. అది పెద్దరికం. అటువంటి పెద్దలకి దారి ఇచ్చేవాడు, అంతేకాని తాను చొరబడిపోడు, చొరబడకుండా నిలబడతాడు. ధర్మం అంటే పాటించడం. రేపు ఊరేగింపు పెడతాంగా, భీష్మధర్మం ఎంతమంది పాటిస్తారో తెలుస్తుంది. కాబట్టి అలాగే భారవాహులు, బాగా బరువు ఎత్తుకుని వెడుతుంటారు కొంతమంది, వాళ్ళని ముందు వదిలిపెట్టేస్తారు. ఎవరో పాపం ఆయనకి అంతకన్నా అవకాశం లేక ఎనభై కిలోల బస్తా భుజం మీద పెట్టుకుని ఎడుతుంటాడు. ఆయనకు అడ్డంగా పదిహేను మోటార్ సైకిళ్ళు ఎడితే ఆయన అలాగే పట్టుకుని నించుండిపోవాలా? ఆయన పెద్ద బరువు మోస్తున్నాడు, ఆయన వెళ్ళిపోవడానికి నువ్వు అవకాశం ఇవ్వాలి. అది మర్యాద. ఆ మర్యాద పాటించగలగాలి. బరువు పట్టుకున్న వాడికి ముందు త్రోవ ఇచ్చేసేయాలి, అంతేకాని మనం చొరబడిపోకూడదు. ఈ చిన్న చిన్న వాటిల్లో మనిషిలో ఉన్న ధర్మం తెలుస్తుంది. ధర్మరాజా అక్కడ పట్టుకోవచ్చు నువ్వు, వాడికి ధర్మం ఎంత వంట పట్టిందో నీకు అర్థమవుతుంది. అలాగే ఆవుల మంద వెడుతోంది, దానికి దారి విడిచిపెట్టాలి. గోవులకు దారి వదిలిపెట్టాలి. బాలురు చిన్నపిల్లలు వెడుతూ ఉంటారు. చిన్నపిల్లలు వెడుతున్నప్పుడు ఆగిపోవాలి ప్రయత్నపూర్వకంగా. అంతేకాని చిన్నపిల్లలు వెడుతుండగా మనం కూడా వేగంగా వెళ్ళకూడదు. తెల్లవారు లేస్తే చూస్తాం, ఆ వీధుల్లో పిల్లలు అటు ఇటు పరిగెడతారని తెలుసు, తెలిసి ఉండి ఎంత వేగంగా వెళ్ళిపోతూ ఉంటారు. తెలియక ఎవరైనా పిల్లాడు ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి గబుక్కుని, వాడు అమాయకత్వం తెలియదు, ఐదేళ్ల పిల్లాడు ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి పరిగెత్తపోతే తండ్రి అక్కడ కూర్చుని ఏదో అంటాడు, ఒరే అత్తను అడిగి తీసుకురారా ఓసారి అంటాడు. వీడు సర్రని పరిగెడతాడు, వాడు వంద కిలోమీటర్ల వేగంతో పెడతాడు ఆ సందుల్లో. ఆపగలడా? ఏమైనా జరిగితే ఆ పిల్లాడికి ఏం మెల్లిగా వెళ్ళలేవా? ఏమిటి ఆ తొందర? ఏమిటి సందుల్లో అంత వేగంగా ద్విచక్ర వాహనాలు నడపడం ఏమిటి? అంటే ఎవడికి వాడికి ఉండాలి క్రమశిక్షణ. బహుశా ట్రాఫిక్ రూల్స్ గురించి కూడా భీష్ముడు ఆ రోజుల్లోనే మాట్లాడాడు. కాబట్టి స్కూల్ జోన్ అని ఇప్పుడు పెడుతున్నామే, వీటన్నింటినీ ట్రాఫిక్ రూల్స్ గురించి అప్పుడు మాట్లాడాడు భీష్మాచార్యుడు అంపశయ్య మీద పడుకుని. పిల్లల విషయంలో జాగ్రత్త లేకపోతే అర్థం లేదు. అలాగే రాజు, నువ్వు ఇంట్లో ఉన్నావు, నాన్నగారు వెడుతున్నారు దారి ఇవ్వాలి, గురువుగారు వెడుతున్నారు దారి ఇవ్వాలి, ఓ కార్యాలయంలో ఉన్నావు, కార్యాలయంలో అధికారి వెడుతున్నాడు దారి విడిచిపెట్టాలి. ఎక్కడ ఎవరు పెద్దరికంతో ఉంటారో వారు వెడుతున్నప్పుడు స్వచ్ఛందంగా ఆగి దారి విడిచిపెట్టేయాలి. ఎందుకంటే అది విష్ణు అంశ, దానికి ఆ గౌరవం ఇవ్వాలి. వారికి ఆ గౌరవం ఇచ్చి నడిచినప్పుడే మనిషిలో ధర్మం బయటికి వస్తుంది. ఎందుకని అన్ని వేళలా మనమే గొప్ప అనకూడదు. కాబట్టి అలా నిలబడగలిగితే, అలా దారి ఇస్తే. రెండు, చాలా ఆతృతతో ఉన్న వాళ్ళు ఉంటారు. బహుశా అండి ఇంతకన్నా ప్రపంచంలో దోషభూయిష్టమైన విషయం ఇంకోటి ఉండదు. అప్పుడు మాట్లాడాడు భీష్ముడు. అంబులెన్సులు వెడుతుంటాయి, లోపల ఉన్నవాడి గుండెలు ఎగిరిగిరి పడుతుంటాయి, ఏ సిలైనో ఆక్సిజన్నో పెట్టి తీసుకెడుతుంటారు. ఇంకొక కిలోమీటర్ దూరంలో హాస్పిటల్ ఉంటుంది. ఆ కుటుంబం అంతా ఆయన మీదే ఆధారపడింది. ఒక్క పది నిమిషాల్లో వెళ్తే బ్రతుకుతాడు. ఎదురుగుండా వాళ్ళు దారివ్వరు. అలాగే అడ్డంగా వెడుతుంటాడు, అలాగే ఉంటాడు, కానీ వాడు మాత్రం దారివ్వడు. పైన సైరన్ అలా వేస్తూనే ఉంటుంది, ప్రమాదకరమైన స్థితిలో రోగి ఉన్నాడు, దారి విడిచిపెట్టండి అని. వాళ్ళకి ట్రాఫిక్ సిగ్నల్ కూడా లేదు, అది వెళ్ళిపోవచ్చు. మనిషిగా పుట్టినందుకు కనీస గౌరవం. మన సాటి మనిషి వాడెవరో మనకి తెలియదు, కానీ ఆయన భార్య ఏడుస్తోంది, బిడ్డలు ఏడుస్తున్నారు, ఆయన బ్రతకాలని ఎంత తాపత్రయపడుతున్నారో. బ్రతికించడం మన చేతిలో లేదు, కనీసం దారి వదిలిపెట్టగలగడం మన చేతిలో. ఎంత పని మీద ఉన్నా నువ్వు కారు పక్కన పెట్టి అంబులెన్స్కి దారి వదిలిపెట్టాలి. ఒక రోగి వెడుతున్నప్పుడు ముందు దారి ఇచ్చేసి, రోగికి దారి ఇవ్వడం కన్నా ధర్మం ఇంకోటి లేదు. నేను పూజలు చేస్తానండి, పురస్కారాలు చేస్తానండి, నేను అంబులెన్స్కి అడ్డెడితే వాడు ధర్మాత్ముడు కాడు, ధర్మరాజా నువ్వు లెక్కలోకి తీసుకోకన్నాడు అంతే భీష్ముడు. ఎప్పుడు మాట్లాడాడండి ఇవన్నీ? అంపశయ్య మీద పడుకుని మాట్లాడాడు. శాంతి పర్వం, అనుశాసనిక పర్వం మనం చదువుకుని మన పిల్లలకి చెప్తే ఉత్తమ పౌరులు తయారవుతారు. ఇంకింతకన్నా సివిక్ సెన్స్ అంటుంటారే పౌరధర్మాలు, ఇంకింతకన్నా ఏ ఉంటాయి? నేనేదో మీకు రుచికి ఒక పద్యం చెప్తున్నా. భీష్ముడి నోటి వెంట వచ్చిన ప్రతి పద్యం ఒక్కొక్క కోణంలో ఒక్కొక్కలా మాట్లాడతాడు. కాబట్టి అలా దారి విడిచిపెట్టాలి. అలాగే ఏదో యజ్ఞయాగాది క్రతువులు ప్రధానమైనటువంటి సుముహూర్తాన్ని నిర్వర్తించడానికి వెళుతున్నటువంటి ఆ అర్చక బృందం, ఋత్విక్కులు, బ్రాహ్మణులు, వేదం చదువుకున్న వాళ్ళు ఉంటారు. అది సుముహూర్త సమయానికి సంబంధించింది కాబట్టి దారి ఇచ్చేయాలి. ఇది అలవాటు కాకపోతే, అంటే అసలు సమాజము గురించి ఆలోచించడం, కేరింగ్ ఫర్ the society అనేటటువంటి దాన్ని భీష్ముడు ద్వాపర యుగంలో అంపశయ్య మీద పడుకుని చెప్పాడు ధర్మరాజుకి. రాజుగా పరిపాలించడం అంటే ధర్మం నిలబడడం అంటే ఇది ధర్మరాజా, నీ ప్రజలకి ఇది అలవాటు చేయి, దీని గురించి చెప్పించు, ఇవన్నీ బాగా ప్రజలకు అలవాటు పడేటట్టు చెయ్యి, అది నిజమైన అభివృద్ధి. అది లేకుండా వచ్చిన భౌతికమైన అభివృద్ధి అభివృద్ధి కానే కాదు. ఎన్ని వేల మోటార్ సైకిళ్ళు వెళ్ళని ఒక అంబులెన్స్కి దారి ఇవ్వడం చేత కానప్పుడు ఆ ప్రజల గురించి ఏమని చెప్పుకుంటారు రేపు పొద్దున్న? అలా ఉండకూడదు ధర్మరాజా. తెగేసి చెప్పేశాడు భీష్మాచార్యుడు. ఇంతకన్నా కఠినంగానే మాట్లాడడం మర్యాద కాదు. కాబట్టి అర్హులైన వారికి దారి విడవాలి, పెద్దలైన వారికి ప్రదక్షిణంగా వెళ్ళాలి. ఎవరు పెద్దలైన వారు? అగ్నిహోత్రం ఉంది, దాన్ని కుడి చేతి వైపు ఉండేటట్టుగా వెళ్ళాలి తప్ప దాన్ని ఎడం వైపు ఉండేటట్టుగా వెళ్ళకూడదు. అగ్ని కనపడింది, ప్రదక్షిణంగా వెళ్ళాలి. వృద్ధులు కనపడ్డారు, ప్రదక్షిణంగా వెళ్ళాలి. ఎద్దు కనపడింది, ప్ర ప్రదక్షిణంగా వెళ్ళాలి. ఆవు కనపడింది, ప్రదక్షిణంగా వెళ్ళాలి. దేవాలయం కనపడింది, ప్రదక్షిణంగా వెళ్ళాలి. దేవుడు ఉత్సవమూర్తి కనపడ్డారు, ప్రదక్షిణంగా వెళ్ళాలి. అలాగే గోశాల కనపడింది, ప్రదక్షిణంగా వెళ్ళాలి. వేదం చదువుకున్న వాళ్ళు కనపడ్డారు, ప్రదక్షిణంగా వెళ్ళాలి. పరమ ధర్మాత్ముడైన ధార్మికుడు కనపడ్డాడు, ప్రదక్షిణంగా వెళ్ళాలి. వృద్ధులు కనపడ్డారు, ప్రదక్షిణంగా వెళ్ళాలి. అలా వెళ్ళాడంటే వాడి మనసులో కొంతమందిని గౌరవిస్తాడు. గౌరవించడం గొప్పతనం, ఎవడినైనా ధిక్కరించడం అన్యాయం, సంస్కార రాహిత్యం. కాబట్టి అలా ఎవడు గౌరవించగలడో, అలా ఎవరు ప్రవర్తించగలడో వాడు ధర్మాత్ముడు. బాబోయ్, ఎలా చెప్పి ఎలా మాట్లాడాడండి అసలు మహానుభావుడు. ఎన్ని విషయాలు నేర్పాడండి మనుష్యులకి. ఇది లేనప్పుడు ఎన్ని ఉపవాసాలు చేశావు, ఎన్ని తులసి దళాలెట్టుకెళ్ళావు, ఎన్ని మారేడు దళాలెట్టుకెళ్ళావు, ఏ ఎప్పుడు స్నానం చేశావు, ఎక్కడ స్నానం, ఏమి ఉపయోగం ధర్మరాజా? మనిషి మనసులో మా